అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 25,000 కోట్ల బకాయిల చెల్లింపులపై సత్వర చర్యలు, ఐఆర్ ప్రకటనకు రంగం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి 25,000 కోట్ల బకాయిలు త్వరితగతిన జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో సో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. నూతన ప్రభుత్వ ఏర్పాటును స్వాగతిస్తున్నాం ఏపీజేఏసీ. రాష్ట్ర నూతన సీఎంగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ వారి నేతృత్వంలోని ఏర్పాటైన నూతన ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ఏపీజేఏసీ రాష్ట్ర చైర్మన్ శివారెడ్డి, సెక్రటరీ జనరల్ హృదయరాజు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. అయితే బుధవారం జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నాం. గత ప్రభుత్వంలో కోల్పోయిన హక్కులు, ప్రయోజనాలను పునరుద్ధరించాలి. అయితే 12వ PRC అమలుకు సంబంధించి ముందే ఐఆర్ ప్రకటించాలి. అంటే 12వ PRC అమలయ్యేలోగా ఖచ్చితంగా ఐఆర్ అయితే ప్రకటించాలి. 25,000 కోట్ల బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలి. సిపిఎస్ రద్దు దిశగా దృష్టి అయితే సారించాలి. మెగా డిఎస్సి నిర్వహించాలి. విద్యారంగాన్ని అస్తవ్యస్తం చేస్తున్నటువంటి 117 జీవోను రద్దు చేయాలి. అలాగే ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వం ఏపీజేఏసీ నాయకత్వంతో చర్చించి తగు పరిష్కారాలు చేయాలి అని చెప్పేసి వారు కోరడం జరిగింది. సో కాబట్టి 12వ PRCకి సంబంధించి 2023 జూలై 1 నుంచి అయితే అమలు అవ్వాలండి. అయితే ఇప్పుడు వరకు కూడా అమలు కాలేదు. సో త్వరగతిన ఈ 12వ PRC అమలు చేసి ఈలోగా ఐఆర్ ప్రకటించాలని అడుగుతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి DA, DR బకాయిలు, ఏపీజీఎల్ఐ, PF, part finals ఇవన్నీ కలిపితే సుమారుగా 25,000 కోట్ల వరకు ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న అమౌంట్ కాబట్టి ఈ అమౌంట్ని అయితే త్వరగతిన క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి అన్ని రకాల అలవెన్స్లు, బకాయిలు కూడా క్లియర్ చేస్తుందని ఆశిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.